అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్. హజ్ ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలలో చివరిది, చాలా ముఖ్యమైనది. అల్లాహు తాలా ఎవరికైతే హజ్ యొక్క భాగ్యం ప్రసాదించాడో అతడు చాలా గొప్ప అదృష్టవంతుడు. హజ్ యొక్క ఘనతలు, హజ్ చేయడం ద్వారా లాభాలు ఏమిటో మా 2 పీడిఎఫ్లు దీనికి సంబంధించినవి మీరు తప్పకుండా చూడండి, చాలా లాభాలు పొందండి. అయితే ఇక్కడ ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం, హజ్ ఎలా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దాని గురించి ఒక రెండు సంఘటనలు, ఒక రెండు మాటలు శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. అల్ హజ్జుల్ మబ్రూర్ లైస లహు జజాఉన్ ఇల్లల్ జన్న అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శుభవార్త ఇచ్చారు. అంటే ఎవరిదైతే హజ్ మబ్రూర్ అవుతుందో వారికి స్వర్గం తప్ప ఇంకా వేరే ఏ ప్రతిఫలం ఉంటుంది? అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, హజ్ మబ్రూర్ అంటే ఏమిటి? హజ్ మబ్రూర్ ఎవరిది అవుతుందో వారికే ఆ ఘనతలు, లాభాలు అన్నీ ఉన్నాయి. ఒకవేళ హజ్ మబ్రూర్ కాకపోతే ఆ ఘనతలు, ఆ లాభాలు దొరకవు అన్నటువంటి ప్రమాదం కూడా ఉంది. అయితే ఆ హజ్ మబ్రూర్లో తౌహీద్, ఇఖ్లాస్తో పాటు, ఇత్తిబాయ్ సున్నత్తో పాటు, ఎహ్రాం నిషిద్ధతలకు దూరంగా ఉండడంతో పాటు మనం సంపూర్ణ చిత్తశుద్ధితో, భయభీతితో హజ్ పనులన్నీ కూడా నెరవేర్చాలి. అన్ని రకాల పాపకార్యాలకు, అశ్లీలతకు, ఇంకా మన హజ్ పుణ్యంలో కొరత చూపే ప్రతి మాట, పని, ప్రతి దాని నుండి దూరం ఉండాలి. ఇందులో తౌహీద్ మరియు ఇఖ్లాస్, చిత్తశుద్ధి తర్వాత అతి ముఖ్యమైన విషయం ఇత్తిబాయ్ సున్నత్. అంటే ప్రవక్త విధానంలోనే మన హజ్ జరగాలి, ప్రవక్త విధానంలోనే మన హజ్ జరగాలి అన్నటువంటి తపన ఉండాలి. దాని ప్రకారంగా మనం ప్రయత్నం పూర్తిగా చేయాలి నేర్చుకోవడానికి. ప్రజలు ఎంతోమంది వస్తున్నారు కదా హజ్ చేయడానికి, వారిని చూసి నేను చేస్తానులే, నేను నా ఇమాం సాబ్ యొక్క పద్ధతిలో చేస్తానులే, నేను ఫలానా పీర్ ముర్షద్ యొక్క బయటలో ఉన్నాను, వారు చెప్పిన ప్రకారంగా చేస్తాను, ఈ విధంగా అనుకుంటే ప్రవక్త విధానంలో హజ్ కాదు, పుణ్యాన్ని కోల్పోతాము.
ఈ మాట ఎందుకు చెప్తున్నాను నేను? ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు ఇస్మాయిల్ అలైహిస్సలాం ఎప్పుడైతే ఈ కాబతుల్లాను పునర్నిర్మించారో ఆ తర్వాత చేసిన దుఆలు ఏదైతే సూర బకరాలో వచ్చాయో అందులో ఒక్క పదాన్ని గమనించండి. వ అరినా మనాసికనా, హజ్ చేసే విధానాన్ని మాకు నేర్పు, మాకు చూపు, మాకు తెలుపు. ఇబ్రాహీం ఇస్మాయిల్ అలైహిస్సలాం హజ్ విధానాలను గురించి అల్లా స్పష్టంగా పూర్తి పద్ధతి విధానం నేర్పాలని అల్లాతో అర్థిస్తున్నారు, కోరుతున్నారు. మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్ చేసిన సందర్భంలో 1,00,000కు పైగా సహాబాల ముందు ప్రసంగాలు చేసిన సందర్భంలో ఆ హజ్లో ఒక మాట ఏం చెప్పారు? లితఅఖుదు అన్ని మనాసికకుం, మీరు ఈ హజ్ విధానం మొత్తం ఎక్కడ ఏం చేస్తున్నాను, ఎక్కడ ఏం చేస్తలేను అన్ని వివరాలు మీరు నేర్చుకోండి, మంచి రీతిలో నాతో తెలుసుకోండి. బహుశా ఈ సంవత్సరం తర్వాత మళ్ళీ నేను హజ్ చేయను కావచ్చు అన్నటువంటి విషయం తెలిపారు. అటు ఖురాన్లో వచ్చిన దుఆ అరీనా మనాసికన, ఇటు ప్రవక్త వారి యొక్క ఆదేశం లితఅఖుదు అన్ని మనాసికకుం సహాబాలపై ఎంత ప్రభావం చూపింది. సహాబాలు ఈ హజ్ విషయంలోనే ప్రత్యేకంగా మిగతా జీవిత విషయాలతో పాటు ప్రత్యేకంగా హజ్ విషయంలో కూడా ప్రవక్త విధానంపై ఎలా స్థిరంగా ఉండేవారో సహీ బుఖారీ, సహీ ముస్లిం ఇంకా వేరే హదీదు గ్రంథాలను చూస్తే చాలా స్పష్టంగా ఎన్నో సంఘటనలు కనబడుతున్నాయి. అల్లాహు అక్బర్. ఉదాహరణకు సహీ బుఖారీలోనే ముఆవియా రదియల్లాహు తఆలా ఎంత గొప్ప సహాబీ మరియు ముస్లింల నాయకులు, ఖలీఫా, ఆయన వచ్చారు, కాబతుల్లా యొక్క తవాఫ్ చేస్తున్నారు. కాబతుల్లా యొక్క 4 మూలలున్నాయి. ఒకటి రుకునే హజర్ అంటారు, హజర్ అస్వద్ ఉన్నటువంటి మూల. మరియు దానికంటే ముందు ఉన్నది రుకునే యమాని అంటారు. హజరే అస్వద్నైతే చుంబించాలి, ముట్టుకోవాలి. చేతితో ముట్టుకోవడం సాధ్యం కాకుంటే ఏదైనా కర్రతోని ముట్టుకొని చుంబించవచ్చు, చేయితోని ముట్టుకొని చేయిని చుంబించవచ్చు, కానీ సైగ చేసి చుంబించకూడదు. కానీ రుక్నే యమాని ఒకవేళ దగ్గరుంటే ముట్టుకోవాలి, దూరం ఉంటే ఎలాంటి సైగ చేసే అవసరం కూడా లేదు. కానీ మిగతా 2 మూలలు ఏవైతే ఉన్నాయో కార్నర్స్, రుకునే ఇరాకీ, రుకునే షామీ అంటారు. ముఆవియా రదియల్లాహు తఆలా 4 మూలలను ముట్టుకుంటున్నారు. ఎందుకు? అయితే అక్కడ ఉన్నటువంటి సహాబీ, సారీ అల్లా నన్ను క్షమించుగాక, ఇప్పుడే మర్చిపోతున్నా నేను, ఇబ్ని ఉమర్ లేదా ఇబ్ను అబ్బాస్, ఏంటి మీరు ఏం చేస్తున్నారు ఖలీఫా గారు అని అడిగారు. అదేంటి, నేను కాబతుల్లా చాలా శుభప్రదమైన అల్లా యొక్క గృహం, దాన్ని తాకుతున్నాను, ముట్టుకుంటున్నాను.
అయితే ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి కాదు అని చెప్పారు. ముఆవియా రదియల్లాహు అన్హు అన్నారు, కాబతుల్లాలో ఏ మూల ఏ భాగం కూడా వదిలేది కాదు, ఎక్కడైనా అంతటా దాని శుభం పొందడానికి ముట్టుకోవచ్చును నేను అనుకునేవాణ్ణి. అయితే అప్పుడు ఇబ్ను ఉమర్ లేదా ఇబ్ను అబ్బాస్ ఏమంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ఈ రెండు మూలలను ముట్టుకున్నదే చూశాము గనక ఇదే ప్రవక్త విధానం, దీని తప్ప వేరేది ప్రవక్త విధానం కాదు. అంటే నేను ఖలీఫాను, నేను నాయకుణ్ణి, నా మాటను ధిక్కరిస్తావా అన్నటువంటి అల్లాహు అక్బర్ అస్తగ్ఫిరుల్లాహ్ ఇలాంటి మాటలు మాట్లాడలేదు. వెంటనే ప్రవక్త విధానాన్ని అవలంబించారు, వదిలేశారు ప్రవక్త విధానానికి వ్యతిరేకమైన విషయాన్ని. ఇక ఆ తర్వాత గమనించండి, సహాబాల తర్వాత కాలంలో కొందరు కొన్ని రకాల ఏదైనా తప్పుడు విషయాల్లో ఉన్నా కానీ, ఏదైనా పొరపాటున జరిగినా కానీ సహాబాల యొక్క గౌరవం వారి మనసుల్లో ఎలా ఉండిందో మరియు ప్రవక్త విధానాన్ని అవలంబించాలన్నటువంటి తపన ఎలా ఉండిందో గమనించండి. Abdul Malik bin Marwan ఖలీఫా, హజ్జాజ్ బిన్ యూసుఫ్ ఒక గవర్నర్, అతన్ని అమీరే హజ్గా చేసి పంపడం జరిగింది. హజ్జాజ్ బిన్ యూసుఫ్ని అబ్దుల్ మలిక్ బిన్ మర్వాన్ అమీరే హజ్, హజ్ యొక్క నాయకుడు మరియు ఖుత్బా ఇచ్చేవారు చేసి పంపారు. కానీ ఆ సందర్భంలో అబ్దుల్ మలిక్ బిన్ మర్వాన్ ఏమన్నారు? చూడు సుమా, అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు మాటను తీసివేయకు. నీవు ప్రవక్త విధానంలో హజ్ చేయాలనుకుంటే అబ్దుల్లా బిన్ ఉమర్కి వ్యతిరేకత ఏమాత్రం చెయ్యకు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించండి, ప్రవక్త విధానంలో హజ్ చేయాలన్నటువంటి తపన వారిలో ఎలా ఉండిందో. ఇక ఆ తర్వాత కూడా ఇదే అబ్దుల్లా బిన్ ఉమర్ మరియు హజ్జాజ్ ఈ హజ్లోనే ఇంకా ఎన్నో సంఘటనలు వస్తున్నాయి. ఉదాహరణకు అబ్దుల్లా బిన్ ఉమర్ కొడుకు సాలిం రహిమహుల్లా మదీనాలోని 7 పెద్ద ఫుకహా ఉలమాలలో ఒకరు. ఆయన కూడా తోడుగానే ఉన్నారు ఆ సందర్భంలో. అయితే మినాలో ఉండగానే సూర్యోదయం అయిపోయింది. హజ్జాజ్ బిన్ యూసుఫ్కు గుర్తు చేశారు, నీవు ఒకవేళ ప్రవక్త విధానాన్ని పాటించాలనుకుంటే ఇప్పుడే ఇక్కడి నుండి బయలుదేరిపో అరఫాత్ వైపునకు.
ఇప్పుడే వెళ్ళాలనా? సరే మంచిది, నేను కొంచెం స్నానం చేసి తయారై వస్తున్నాను అని వెళ్ళాడు హజ్జాజ్. తయారై అందరినీ తీసుకొని బయలుదేరాడు. అరఫాత్లో చేరిన తర్వాత సాలిం బిన్ అబ్దుల్లా రహిమహుల్లా హజ్జాజ్కు చెప్పారు, నీవు ప్రవక్త విధానాన్ని అనుసరించాలనుకుంటే చాలా దీర్ఘంగా ఖుత్బా ఇవ్వకు, వెంటనే అక్కడి నుండి, అయితే ఇది నమిరా అనే ప్రాంతంలో ఖుత్బా ఇవ్వడం జరుగుతుంది, అక్కడి నుండి కొంచెం పక్కకు అరఫా మైదానం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాలి. హజ్జాజ్ పక్కనే ఉన్నటువంటి సహాబీ రసూల్ అబ్దుల్లా బిన్ ఉమర్ వైపు చూశారు. అబ్దుల్లా బిన్ ఉమర్ అన్నారు, సాలిం నిజం చెప్పాడు, ప్రవక్త విధానాన్ని అవలంబించాలనుకుంటే చాలా దీర్ఘంగా ఖుత్బా ఇవ్వకు. అయితే గమనించండి, అంతేకాదు ఈ ప్రవక్త విధానాన్ని అవలంబించాలి అన్నటువంటి తపన సర్వ సహాబాలలో ఎలా ఉండిందో సహీ ముస్లింలో వచ్చినటువంటి జాబిర్ రదియల్లాహు తఆలా వారి యొక్క సిఫతు హజ్జతి నబీ, ప్రవక్త హజ్ విధానం అని ఏదైతే పొడవైన హదీత్ ఉందో అందులో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒక్కసారి జాబిర్ రదియల్లాహు తఆలా చెబుతున్న ఈ పదాలను గమనించండి. సుమ్మ అజ్జన ఫిన్నాసి ఫిల్ ఆషిరా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 10వ సంవత్సరం హిజ్రత్ చేసి వచ్చిన తర్వాత 10వ సంవత్సరం హజ్ చేస్తున్నానన్నట్లుగా ప్రజల్లో ప్రకటన చేయించారు. ఏమైంది? ఫకదిమల్ మదీనత బషరున్ కతీర్, చాలా మంది మదీనాకు వచ్చేసారు. కుల్లుహుం, గమనించండి ఇక్కడ నుండి, కుల్లుహుం యల్తమిసు అన్ యతమ్మ బిరసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రతి ఒక్కరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఇక్తిదా, సంపూర్ణ అనుసర పాటించాలన్నటువంటి తపనలో ఉన్నాడు. వయఅమలు మిస్ల అమలి, ప్రవక్త ఎలా చేస్తారో అలా చేయాలన్నటువంటి తపనలో ఉన్నారు. ఇదే హదీసులో ఇంకా కొంచెం ముందు తర్వాత ఏమంటున్నారు జాబిర్ రదియల్లాహు తన్హు, వఅలైహి యన్జిలుల్ ఖుర్ఆన్. అదే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దుల్ హులైఫాకు వచ్చేసారు, మీకాత్ అక్కడ ఉంది కదా. అయితే అక్కడి నుండి ఇక ప్రవక్త బయలుదేరుతారు తల్బియా చదివి అనే సందర్భంలో జాబిర్ అంటున్నారు, నేను ముందు చూస్తే ప్రజలే ప్రజలు నా యొక్క దృష్టి పడే వరకు, కుడిపై వైపున చూస్తే అలాగే, ఎడమ వైపున చూస్తే అలాగే, వెనక చూస్తే అలాగే, ఇంతమంది.
ఏమైంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మా మధ్యలో స్పష్టంగా అందరికీ కనబడే విధంగా ఉన్నారు. వఅలైహి యన్జిలుల్ ఖుర్ఆన్, వారిపై ఖుర్ఆన్ అవతరిస్తుంది. వహువ యారిఫు తఅవీలహు, దాని యొక్క భావన, దాని యొక్క వివరణ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి స్పష్టంగా తెలుసు. వమా అమిల బిహి మిన్ షైఇన్, ఇక్కడి నుండి ఇక హజ్ ప్రయాణం ఏదైతే మొదలవుతుందో ఇహ్రామ్ మీఖాత్ నుండి ప్రవక్త ఏమేమి చేస్తూ ఉన్నారో అమిల్నా బిహి, మేము అలాగా చేస్తూ ఉండేవారిమి. అల్లాహు అక్బర్. అర్థమైందా? ఇన్ని హదీసులు, ఇన్ని ఆయతులు, ఇన్ని హదీసులు, ఇన్ని ఆధారాలతో తెలిసిన విషయం ఏంటి? హజ్ ప్రవక్త విధానంలోనే జరగాలి అన్నటువంటి సంపూర్ణ తపన ఉండాలి. లేదా అంటే ఇన్ని రోజుల ప్రయాణం చేసి లక్షలాది డబ్బులు ఖర్చు పెట్టి ఎంతో శ్రమపడి మనం ఏ ఒక్క పుణ్యాన్ని కూడా వెంట తీసుకొని రాము. పరలోకంలో మనం నష్టపోయిన వాళ్ళమవుతాము. ఒకవేళ ప్రవక్త విధానంలో చేయాలనంటే, ప్రవక్త విధానంలో హజ్ చేయాలి అన్నటువంటి తపన లేకుండా దాని గురించి ఏ ప్రయత్నం చేయకుంటే, అల్లా మనందరికీ ప్రవక్త విధానంలో హజ్ మరియు ఇతర కార్యాలన్నీ, చివరికి మన జీవితంలోని ప్రతి పని లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన అన్నట్లుగా, ప్రవక్త జీవితంలో మీకు ఉత్తమ ఆదర్శం ఉన్నది అన్నట్లుగా ఆ రీతిలోనే చేసేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మరియు చివరిలో విన్నపం ఏమిటంటే, చదవండి, జ్ఞానం నేర్చుకోండి, ఉలమాల యొక్క సోహబత్లో వారికి తోడుగా ఉండండి. సోషల్ మీడియాలో ఉండి మనం ధర్మ గ్రంథాలు చదవడం, ఖుర్ఆన్ చదవడం, పుస్తకాలు చదవడం, ఉలమాలకు తోడుగా ఉండి నేర్చుకోవడం చాలా తక్కువ చేస్తున్నాము. ఏమి నేర్చుకోవాలి అన్నా గూగుల్ ఉన్నాడు కదా, యూట్యూబ్ ఉంది కదా, సెర్చ్ చేస్తే అంతా దొరుకుతుంది కదా. కానీ అందులో ఎంత విశ్వాసాన్ని పాడు చేసే, ప్రవక్త విధానం నుండి దూరం చేసే అటువంటి విషయాలు కూడా ఉంటాయి. మనకు సత్యం అసత్యం అన్నటువంటి వివేచన జ్ఞానం లేకుంటే చాలా నష్టపోతాం. అందుకొరకు సలఫ్ మన్హజ్ ప్రకారంగా ఉన్న ఉలమాలకు తోడుగా ఉండండి. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.